హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Siri. Welcome to my channel Siri Cuisine and Vlogs. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి chinta chiguru chicken అయితే చూపించబోతున్నాను. టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. వీడియోలోకి వెళ్లే ముందు కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే వీడియో లైక్ చేసి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చింత చిగురు చికెన్ని ఎక్కువ మసాలా లేకుండా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. మస్ట్ ట్రై అని అయితే చెప్తాను. ముందుగా ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, అలాగే కొద్దిగా కరివేపాకు, ఒక పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకుందాం. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకొని తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న టొమాటో వేసి మొత్తం బాగా కలిపి మూత పెట్టి 2 నిమిషాలు మగ్గనివ్వాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, అలాగే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం. తర్వాత ఇందులోనే 20 మినిట్స్ పాటు ఉప్పు నీటిలో నానబెట్టిన హాఫ్ కేజీ చికెన్ వేసుకుందాం. ఈ విధంగా 20 to 30 minutes salt వాటర్లో చికెన్ నానటం వల్ల చికెన్ జ్యూసీగా అండ్ టెండర్గా ఉంటుంది. మొత్తం ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి సిమ్లోనే ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టి ఉడికించుకోవటం వల్ల చికెన్లోని వాటర్ వచ్చి చికెన్ బాగా ఉడుకుతుంది. చూడండి, ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూద్దాం. చికెన్లోని వాటర్ మొత్తం ఎలా వచ్చాయో ఇదే విధంగా సిమ్లో పెట్టి ఉడికించుకొని మధ్య మధ్యలో చూసుకుంటూ కలుపుతూ ఉండాలి. తర్వాత ఇందులో 2 టీ స్పూన్స్ కారం పొడి వేసి మొత్తం బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఇంకో 5 మినిట్స్ ఉడకనివ్వాలి. తర్వాత ఇందులో 1 టీ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసి మొత్తం ఒకసారి బాగా కలిపి మన కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా కొద్దిగా వాటర్ వేసుకుందాం. అలాగే ఈ స్టేజ్లో ఉప్పు కారం సరిపోయాయో లేదో చూసుకోవాలి. సరిపోకపోతే మళ్ళీ వేసుకోవాలి. తర్వాత మూత పెట్టి 90% ఉడకనివ్వాలి. చికెన్ బాగా ఉడకాలి. తర్వాత ఇందులో చింత చిగురిని వేసుకుందాం. చింత చిగురిని అలాగే డైరెక్ట్గా వేసుకోకుండా చింత చిగురిని బాగా నలిపి తీసుకోవాలి. ఈ విధంగా నలిపి వేసుకోవటం వల్ల చింత చిగురులోని పులుపు ఫ్లేవర్ అనేది చికెన్కి బాగా పడుతుంది. తర్వాత మొత్తం బాగా కలిపేసి మూత పెట్టి సిమ్లోనే ఒక 5 మినిట్స్ కుక్ అవనిస్తే మన chinta chiguru chicken అయితే రెడీ అయిపోతుంది. ఇలా చింత చిగురు దొరికినప్పుడు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, అద్భుతంగా ఉంటుంది. అవును, మీలో ఎంతమందికి ఇష్టం chinta chiguru chicken అంటే? ఎంతమంది తిన్నారో కామెంట్ చేయండి. అలాగే చింత చిగురు చికెన్కి ఒక లైక్ కొట్టి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వచ్చే వీడియోలో కలుద్దాం. Bye bye.